బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ రతిక గారు ఉన్నారు చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు కదా మరి హస్బెండ్ ఎక్కడ మీరు ఎందుకు చూపించట్లేదు అని మరి వాటికి ఏం సమాధానం చెప్తారు ఇష్టం లేకనా అంటే మీరు ఎందుకు ఎక్స్పోజింగ్ వీడియోస్ చేస్తున్నారు ఎక్కువ నాకు మిమ్మల్ని ఎవరెందు లవ్ చేసిరే నాకు తెలియదు అండి ఎక్స్పైర్ అయిపోయాడు వన్ మంత్ అవుతుంది అంతే ఎవ్వరు సపోర్ట్ అవసరం లేదు అని అనుకున్నా కానీ ఈరోజు డాడీ లేడు వచ్చేది మీద ఏది చూద్దాం మనం టీవీ మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయన్సర్ రథిక గారు ఉన్నారు సో రతిక గారి ప్రొఫైల్ చూడగానే చాలామంది క్వశ్చన్స్ ఏంటంటే అసలు మీరు అంటే రీల్స్ చేస్తున్నారుగా మీ హస్బెండ్ ఉన్నారా మీకు మీ ప్రొఫైల్ ఏంటి మీరు ఎక్కడ ఉంటారు అని చాలా కమెంట్స్ చేస్తున్నారు సో రతిక గారు మనతో ఉన్నారు హలో అండి హాయ్ మేడం ఎలా ఉన్నారు బాగున్నాను అంతా ఓకేనా ఎక్కడ విలేజ్ మహేశ్వరం మహేశ్వరం లవ్ మ్యారేజా మ్యారేజ్ చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు కదా మరి హస్బెండ్ ఎక్కడ మీరు ఎందుకు చూపించట్లేదు అని మరి వాటికి ఏం సమాధానం చెప్తారు ఇష్టం లేకనా అంటే ఇంకా చూపించలేను టైం టైం ఓకే చదువుకున్నారా మరి ఎంత దాకా అసలే లేదు అసలు చదువుకోలేదు గ్రేటే కదా మరి చదువుకుంది కూడా ఇన్స్టాగ్రామ్ వాడుతున్నారు ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేస్తున్నారు ఫాలోవర్స్ పెంచుకున్నారు అంటే నాకు బాగా ఇంట్రెస్ట్ ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్ ఉండే సో దానివల్ల చేసుకుంటూ వచ్చిన ఇంత దూరం అంటే ఎవరు చెప్పారు లో ఇలా రీల్స్ చేయాలని ఎవరు చెప్పలేదు నేనే చేశాను చేస్తే ఫస్ట్ అన్నయ్య వాళ్ళు వద్దు అవసరమా ఇవన్నీ విలేజ్లల్లో ఎట్లా మాట్లాడతారు అది అది ఇది అని చెప్పేసి అన్నారు సో నేను బాగా ఏడ్చాను ఏడిస్తే అన్నయ్య వాళ్ళు మళ్ళీ సరే నీ ఇష్టం అని చెప్పేసి అంటే నేను మళ్ళీ ఫస్ట్ చేసిన రీల్స్ అన్నీ డిలీట్ చేశాను చేసిన తర్వాత మళ్ళీ ఎందుకో బాధ అనిపించింది మళ్ళీ స్టార్ట్ చేశాను మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ చేశాను చేసిన తర్వాత మంచిగా సపోర్టింగ్ వచ్చింది ఫాలోవర్స్ కూడా బాగా పెరుగుతారు సో చాలా హ్యాపీగా ఉంది బట్ ఒక స్టడీ లేనందుకు కొంచెం ఏ మెసేజ్ అయినా చూసుకోలేకపోతున్నాను ఓకే మరి మెసేజ్లు వస్తే ఎవరికి చూపించి అడుగుతారు ఫ్రెండ్స్ ఉంటారు కదా ఓకే ఫ్రెండ్స్ వాళ్ళకి చూపించేస్తాను కానీ గ్రేటే మరి ఇప్పుడు ఫీల్ అవుతుండొచ్చు ఆ రోజుల్లో స్కూల్కి పోమంటే పోకుండా లేదండి నాకు డాడీ ఫస్ట్ నుంచి ఇద్దరు వాళ్ళు ఇద్దరు నేను ఒక్కదాన్నే సో అప్పుడు ఆ రోజులల్లో ఆడపిల్లల అవసరమా అది మెయిన్ మా క్యాస్ట్లో అప్పుడు అసలు వద్దు ఆడపిల్లలకు చదు పియొద్దు మా మనకి మన చేసి పెట్టేవాళ్ళు ఎట్లాగో బయటి వాళ్ళ దగ్గరికి వెళ్తారు కదా అని చెప్పేసి అనమాట సో నన్ను అక్కడికి ఆపేసిరు నాకు మస్తు ఇంట్రెస్ట్ ఉండేది చదువుకోవాలని కానీ డాడీ డాడీ చెప్పండి పర్లేదు డాడీ చదివిపియలేరు కదా డాడీ వాళ్ళు ఇప్పుడు నేను చిన్నప్పుడు నేను వాళ్ళు పంపిస్తేనే కదా నేను వెళ్ళేది వాళ్ళు పంపించింది నేను ఏం చేయలేను కదా అప్పటికి నేను బావి దగ్గర పొలం పనులకు ఇప్పుడు రీల్స్ చేస్తాను ఎలా తెగించారో అప్పుడు కూడా చదువుతాను తెగించాల్సింది లేదు అప్పుడు నాకు ఏమంత అంటే మనం ఒక త్రీ ఇయర్స్ నుంచి మనం పిల్లలకు స్కూల్కి పంపిస్తాము త్రీ ఇయర్స్ నుంచి నాకేం తెలియ ఉంటుంది నేను వెళ్తాను అనే అంత ఉంటుందా ఉండదు కదా అందుకే ఏం ఫైట్ ఎందుకు చదివియలేదు మీరు అని ఇంకా ఫస్ట్ నుంచి ఏం లేదు కదా అందుకే ఇంకా మీడియాలో పోతే మనమే సఫర్ అవుతాము అన్నయ్య వాళ్ళకి చదివిచ్చారు కానీ అన్నయ్య వాళ్ళు కూడా చదువుకోలేరు వాళ్ళు అక్కడిక్కడ టైం వేస్ట్ చేసి వచ్చేసే వాళ్ళు ఇప్పుడు మ్యారేజ్ అయిపోయింది వాళ్ళకి కూడా అందరికీ మ్యారేజ్ అయిపోయిందండి రీసెంట్లీ డాడీ ఎక్స్పైర్ అయిపోయాడు రీసెంట్లీ వన్ మంత్ అవుతుంది అంతే లాస్ట్ మంత్ ట్వంటీ నైన్కి ఏమైంది డాడీ సపోర్ట్ చాలా ఉండే బట్ డాడీ లేదు కదా ఇప్పుడు నాకు అసలు డాడీ లేదంటేనే నాకు చాలా ఉంటాయి నాకు ఎవరు లేకున్నా పర్లేదు కానీ డాడీ ఉంటే నాకు బాగా సపోర్టింగ్ ఉంటుండే డాడీ గురించే నాకు ఇప్పుడు డాడీ లేదు ఇప్పుడు మమ్మీని నేనే చూసుకోవాలి మమ్మీ నా దగ్గరే ఉండి మీద ఏది చూద్దాం డాడీది డాడీ ఎక్స్పైర్ అయ్యాక వేయించుకున్నారా డాడీ ఉండగానే ఉన్నంగా అయితే అంత థాట్స్ కూడా రాలేదు నిజంగా ఒక మనిషి బతికి ఉన్న అప్పటి వరకు వాళ్ళ విలువ మనకు తెలియదు అని ఒక మనిషి చనిపోయిన తర్వాతనే వాళ్ళ విలువ తెలిసి వస్తుంది అనే దానికి ఇది నాకు చాలా డాడీ అంటే చాలా అన్నీ అతనే చూసుకునేవాడు అసలు డాడీ మీకు అంత సపోర్ట్ చేసి అంత ధైర్యం ఇచ్చిన పర్సన్ డాడీ కదా డాడీతో మూమెంట్స్ ఎలాంటివి ఉన్నన్ని రోజులు నా కూతురు కోసమే ఆలోచించాలి ఇంకెవ్వరు వద్దు ఉన్నారనే సపోర్ట్ చేసేవాళ్ళు కానీ తన గురించి ఎప్పుడు ఆలోచించేవాడు కాదు అసలు తన గురించి ఇలా అని ఆలోచించేవాడే కాదు నా గురించే ఎప్పుడు ఆలోచించ సడన్లీ ఏమైందో ఏమో లాస్ట్ టైం కూడా నేను లాస్ట్ మంత్ ట్వంటీ ఎయిట్ రోజు మాట్లాడిన ట్వంటీ ఎయిట్ నైన్ రోజు మాట్లాడలేదు ట్వంటీ నైన్కే మార్నింగ్ ఎర్లీ మార్నింగే చనిపోయారు ఇంకా ఏంది వామిటింగ్ వేసేసింది అంటే బ్లడ్ వామిటింగ్ వచ్చేసింది నాకు ఎందుకో అదే అర్థం కాలేదు హాస్పిటల్కి చూపించినాం కానీ ఏం ప్రాబ్లమ్స్ లేదు అని చెప్పేసి అన్నారు సో అదేమైందో మాకు కూడా నేనే తీసుకెళ్ళి చూపించేదాన్ని డాడీకి అంతే బాగా జీవితంలో చాలా కష్టపడి చాలా ఇప్పుడు మంచి పొజిషన్కి వచ్చేసరికి డాడీకి మమ్మీకి మంచిగా చూసుకోవాలి అనుకున్న టైంలో డాడీ నా కోసం ఎంతో కష్టపడిన డాడీ ఈరోజు లేడు అంటే నేను అసలు అంతే డాడీ అంటే చాలా ధైర్యం ఉండేది ఎవ్వరు లేకున్నా పర్లేదు డాడీ ఉంటే నాకు చాలు నాకు ఎవ్వరు సపోర్ట్ అవసరం లేదు అని అనుకున్నా కానీ ఈరోజు డాడీ లేడు ఎక్స్పైర్ అయ్యి వన్ మంత్ అవుతుందా టూ మంత్స్ అవుతుంది వన్ మంత్ అవుతుంది వన్ మంత్ అవుతుంది అక్కా చెల్లి ఎవరు లేరు ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాదు నేను ఒక్కదా అన్న అన్నయ్య వాళ్ళు ఇద్దరు అంతకుమించి నేను వాళ్ళ లైఫ్ వాళ్ళది వాళ్ళకి ఉంటుంది వాళ్ళది అలా కొన్ని సో వాళ్ళకు పర్లేదు బానే ఉంది డాడీ ఉన్నాడు కదా నాకు సపోర్టింగ్ ఉండే ఓకే మమ్మీ మరి మమ్మీ కూడా చాలా బాగా చూసుకుంటుంది ఇప్పుడు మమ్మీ ఉన్నారా ఉన్నారు మమ్మీ ఉన్నారు సో డాడీతోనే ఇంకా మొత్తం జీవితం అనుకున్నా అయితే ఎవ్వరు లేకున్నా కానీ ఓన్ హౌస్ బాగు డాడీ చేశారు ఓకే లైఫ్ సెటిల్ అయింది కానీ పాప ఇంకా మ్యారేజ్ కాలేదు ప్రేమ్ చదువుతున్నారు ఇప్పుడు సిక్స్త్ హెల్త్ సెవెంత్ ఆహా ఒక పాప మీరు మీ ఫ్యామిలీ లో రీల్స్ చేస్తున్నారు కదా మరి కామెంట్స్ ఎలా చేస్తున్నారు మీకు నేను కామెంట్స్ ఆఫ్ చేశాను కదా ఇలాంటివి ఇక అంటే ఫస్ట్ ఏం చేసి ఉంటారు ఫస్ట్ నుంచి కూడా స్టార్ట్ చేసిన కాడ నుంచి కామెంట్స్ ఆప్ చేసినా ఇంకా అన్ని చూసి వేరే ఇంకా కామెంట్స్ బ్యాడ్ గా వస్తుంటది మంచిగా వస్తుంటాయి మీరు ఎందుకు ఎక్స్పోజింగ్ వీడియోస్ చేస్తున్నారు ఎక్కువ అంటే వీల్స్ ఎక్కువ వస్తుంది కదా వీల్స్ వస్తుంది వస్తుంది మామూలుగా ఏదైనా ఎమోషన్ వీడియోలు చేస్తుంటే రావట్లేదు అంటే కోసం మన క్యారెక్టర్ కూడా లాస్ చేసుకుంటామా అంటే అలా అని కాదు సో ఎందుకో అలా చేయాలి చూద్దాం అని చెప్పేసి అంతే అంతేనా ఓకే వ్యూస్ చేస్తున్నారు ఓకే ఏమైనా ఆఫర్స్ వచ్చినాయా మరి లేదండి ఇప్పటిదాకా ఏం రాదు ఇంకా రాలేదు ఏదైనా వస్తే మీకు ఏమైనా ఇంట్రెస్టా ఇంట్రెస్ట్ ఉంది ఏదైనా పర్లేదు ప్రమోషన్ కానీ ఏదన్నా వస్తే చేయాలి అని అనుకుంటున్నాను సినిమాలు సీరియల్ అట్లా ఏమన్నా ఉన్నాయి చెప్పండి పర్లేదు అంత దూరం వెళ్ళలేనేమో అని అనుకుంటున్నా ఏమో ఓకే ఇప్పుడు ప్రజెంట్ ఏం చేసి బతుకుతున్నారు మరి అంటే బ్యూటీషియన్ ఉంది బ్యూటీషియన్లోనే ఇంకా అదే చూసుకుంటా చేసుకుంటా ఇంకా స్టీచింగ్ చేస్తాను బ్లౌజులు అవి చేస్తాను అదే చేసుకుంటా ఇంకా నా వరకు నేను వెళ్ళిపోతున్నాను ఓకే మీరు లైఫ్ లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసుకుని ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చినా అని మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఎలాంటివి అంటే అందరూ ఎలా ఉంటారు ఇంకా సమాజం చాలామంది అలా రీల్స్ వేస్తుంటే ఇవన్నీ అవసరమా ఇలా అలా అని బ్యాడ్గా మాట్లాడడం చాలా ఇంకా అన్నీ విన్నాను అన్నీ చే చూశాను సర్లే మాట్లాడుకొని అని ముందుకు వచ్చాను చాలా అంటే అన్ని విధంగా ఫేస్ చేశాను ఇంకా ఏం చూద్దాం ఫీచర్ ఎట్లుంటుందో ఓకే రీల్స్ గురించి బ్యాడ్ కాకుండా మీ చిన్నప్పటి నుంచి ఇప్పటి జర్నీ వరకు ఎలాంటి మూమెంట్స్ అంటే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే నాకు ఎప్పుడూ లైఫ్ అనేది హ్యాపీ లేదు సంతోషం అనేది లేదు ఎప్పుడు బాధలు అవ్వాలి అలాగే గడిచిపోయింది సో కొంచెం మంచి రోజులు వచ్చి ఇప్పుడు బాగుంది నా లైఫ్ అనుకునేసరికి అంతా అంత కిలాక్స్ అయిపోయిందంటారు అంతే ఫ్రెండ్షిప్ మరి ఫ్రెండ్స్ ఉన్నారు కాకపోతే ఇంకా బాగుంటాము అందరూ కలిసి ముగ్గురం ఉంటారు ఫ్రెండ్స్ అంటే ఇంకా అన్నీ షేర్ చేసుకొని ఏది ఉన్నా కానీ బాగా సపోర్ట్ చేస్తారు మీ దానిలో బాగా ఫేమస్ ఫెస్టివల్స్ ఉంటాయి కదా అవునండి ఎలాంటివి ఎలా చేస్తారు మాది దసరా ఎక్కువ ఫేమస్ ఉంటుంది దసరా దీపావళి బాగుంటుంది ఇంకా ఒకటి పెడతారు కదా గడ్డితోనే చేస్తారు కదా అది అంటే కొన్ని కొన్ని దగ్గర అలా చేస్తారు కొన్ని దగ్గర అలా చెయ్యరు అంటే అందరూ చెయ్యరు సో చాలా మంది చేస్తారు చాలా మంది చెయ్యరు అంటే అది తీజ్ అని అంటారు కదా గడ్డి తోటి ఒకటి ఫెస్టివల్ చేస్తారు కదా అది చాలా మంది చేస్తారు బట్ మేమైతే ఎప్పుడు చేయలేదు దాంట్లో కూడా ఉంటది కదా అంటే ఇప్పుడు దానికి ఎట్లా అంటే కొంతమంది ఏమంటారు ఆచారం ప్రకారంగా ఉంటుంది అని చెప్తారు కదా కొన్ని ఫెస్టివల్స్ కొంతమందే చేస్తారు కొన్ని చేయరు అది కూడా ఒక అంటే తీసి పండుగనా అది తీసి పండుగ మీ దానిలో డ్యాన్సులు ఉంటాయి అన్నీ ఉంటాయి అవి కూడా చేస్తారా కొందరు చేస్తారు కొందరు చే లేదు లేదు అది అందరు చేస్తారు బాగా అంటే దసరా దీపావళి ఎక్కువ ఫేమస్ ఉంటుంది మాకు దసరా దీపావళి చాలా బాగా చేసుకుంటాము ఓకే మీరు అరేంజ్ మ్యారేజ్ కదా ఇప్పుడు దానికన్నా ముందు లవ్ ఏమన్నా ఉండేనా లేదండి చెప్పండి పర్లేదు లేదు లేదండి నిజంగా లవ్ అంటే నాకు చాలా చిన్న ఏజ్ లో పెళ్లి చేశాడు డాడీ థర్టీన్ ఇయర్స్ లో నేను ఆ ఏజ్ లో అసలు ఏంటి అసలు ఈ లైఫ్ ఏంటి అసలు నేను నాకు అవన్నీ నాకు తెలియదు ఒక మంచి ఏజ్ వచ్చిన తర్వాత తిరిగి చూస్తే జీవితం అంతా స్పాయిల్ అయిపోయింది ఇంకా ఏం లేదు ఓకే మిమ్మల్ని ఎవరు నాకు తెలియదు అండి నాకు తెలియదు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ అందరు పెడతారు కానీ నేను రిప్లై ఇవ్వలేను అంటే రాదని కాదు కానీ ఇంకా సోషల్ మీడియా ఎట్లుంటుంది భయం అంటే భయం ఉంటది ఎవరి వల్ల ఏమన్నా అవుతుంది ఏమో అన్నట్టు భయం అవుతుంది సోషల్ మీడియాలో ఏదన్నా జరిగితే కొంచెం అంత ఉంటుంది కదా ఏదైనా బ్లాక్మెయిల్ చేస్తారేమో అన్న భయం ఉంటుంది కదా అట్లా అట్లా ఇంతవరకు అయితే ఏం జరగలేదు ఏమో అలా చెప్తుంటే నేను విని అలా ఇంకా నేను ఎక్కువ ఎవరితో ఫ్రెండ్షిప్ కానీ సోషల్ మీడియాలో నాకు ఎవరు లేరు ఫ్రెండ్స్ ఓకే ఇప్పుడు మనం అంటే మిమ్మల్ని చూస్తే ఎవరైనా ఎడ్యుకేటెడ్ పర్సన్ ఎంతో అంత చదివి ఉంటారు అని అనుకుంటారుగా మీరు జర్నీ చేసేటప్పుడు కొన్ని బస్సు బోర్డులు చదవాలా లేదంటే ఒక లొకేషన్ నుంచి ఒక లొకేషన్కి వెళ్ళాలా మరి అప్పుడు ఎట్లా అంటే కొన్ని అర్థం అవుతుంది కొన్ని రాదు కదా అప్పుడు ఎవరికైనా అడుగుతాను అంటే అక్కడే ఇబ్బంది అసలు ప్రతి అన్నిటికంటే పెద్ద ఇబ్బందికరమైన జీవితం అంటే ఒక కళ్ళున్నా గుడ్డి దాన్ని అన్న ఫీలింగ్ వస్తుంది ఇప్పుడు ఒకరిని అడిగి చూపించుకోవడం కన్నా బేసిక్స్ నేర్చుకోవచ్చు కదా అంటే అది ఎలాగో ఫస్ట్ నుంచి కూడా ఏం లేదు కదా అలా కొన్ని అర్థమవుతుంది బేసిక్స్ ఏంది ఏ టు జెడ్ వస్తే చాలు వాళ్ళు వస్తే చాలు మిగతా యాడ్ చేసుకొని చదువుకోవడమే అంటే నీకు ఎల్కేజీ యూకేజీ చదివితే ఎట్లనో ఇంకా నువ్వు లైఫ్లో ట్రావెల్ చేయడానికి అంత చాలు ఓకే మీరు చెప్తున్నారు కదా అంటే మీరు చెప్తున్నారు కదా అంటే మీరు కదా జీవించది గుర్తున్నది ఏమన్నా ఉందా హ్యాపీ మూమెంట్ లేదండి హ్యాపీ మూమెంట్స్ ఏం లేవు జీవితమే జీవితం ఇంకా హ్యాపీ ఏముంటుంది ఏం లేదు నా జీవితానికైతే హ్యాపీ ఏం లేదు ఓకే ఇప్పుడు మీరు హ్యాపీగా ఉన్నారా ఇప్పుడా ఇక్కడ వరకు వచ్చాను కదా కొంచెం హ్యాపీగానే ఉన్నాను ఓకే అంతకుముందు అంతా అంత బాధలే అంత బాగాలే ఎవరిష్టం హీరోలో మహేష్ బాబు అంతసేపు సిగ్గుపడతారేంటండి మహేష్ బాబు అని ఓకే హీరోయిన్ త్రిషా త్రిషా ఓకే ఇప్పుడు రీసెంట్స్లో ఏమన్నా సినిమాలు చూసారా లేదండి నాకు సినిమాలే ఇష్టం ఉండదు ఉండదు ఓన్లీ రేస్ చూడాలి ఏది వస్తుంది రెండు అది చేయాలి అంతే అంతే సినిమాలంటే అస్సలు వెళ్ళాను ఎందుకో ఒక బరువు బాధ్యతలు అన్నీ మోసి పక్కకు పెట్టి వచ్చిందాన్ని కదా ఎక్కడైనా ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే వంద సార్లు ఆలోచిస్తా ఇప్పుడు మీ అంటే మీ అమ్మాయి ఉంది కదా ఇప్పుడు అమ్మాయి ఒకటే కదా మీకు అవును తన ఎడ్యుకేషన్ ఇప్పుడు సెవెంత్ తన ఏం చేద్దాం అనుకుంటుంది లైఫ్లో నాకు తనను మంచి మంచిగా చదివిచ్చి నా నేను పడిన బాధలు తను పడవద్దు నాకు వచ్చిన కష్టాలు తనకు రాకూడదు ఏదైనా చేస్తా గానీ తనకు మంచిగా చదివించి ఒక పొజిషన్లో తీసుకెళ్ళాలని చెప్పేసి నా డ్రీమ్ ఓకే మీ రీల్స్ చూసి నేను కూడా రీల్స్ చేస్తా నేను కూడా ఇట్టే వచ్చేస్తా చదవద్దంటే అలా తీసుకెళ్ళనండి అండి అసలు ఇంట్రెస్ట్ ఉండదు ఇప్పుడు ఉండదు పెద్ద ఏమో చూద్దాం ఓకే హ్యాపీగా ఉండండి మంచిగా ఉండండి థ్యాంక్ యూ సో మచ్ సో చూసారుగా ఇంటర్వ్యూ నెక్స్ట్ ఇంటర్వ్యూతో ముందు సైనింగ్ ఆఫ్ కిడి